ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున దేవుని యొక్క వాక్యమును వినుటకై మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము మనలను ఆదరించేది, దేవుని యొక్క వాక్యము మనలను బ్రతికించేది, దేవుని యొక్క వాక్యము మనలను భవిష్యత్తు కొరకై నిలవబెట్టేదని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ, నేటి దినములలో మన యొక్క జీవితంలో మనకున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్లో, అనేకమైనటువంటి ఇరుకు ఇబ్బందుల్లో మనకు చాలా ప్రాముఖ్యంగా కావలసినటువంటిది ఏమిటంటే ఆధారం. ఈరోజు నీకు ఏమున్నా లేకపోయినా ఆధార్ కార్డు ఉందా అని అడుగుతున్నారు. ఈ లోకములో నీకు ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా దేవుని యొక్క ఆధారము అనేటువంటిది చాలా అవసరం. దేవుడే మనకు ఆధారముగా ఉన్నప్పుడు ఈ లోకమునందు ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని ఇబ్బందులొచ్చినా, ఎన్ని ఫైనాన్స్ ట్రబుల్స్ వచ్చినా దేవుడే వాటి నుండి మనలను తప్పిస్తాడని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ, పరిశుద్ధ గ్రంథములో నుంచి అరవై రెండో కీర్తన ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. నా రక్షకుడు, నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. గమనించండి, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం. ఈరోజు మనము దేవుణ్ణి మాత్రమే ఆధారము చేసుకుని జీవించాలి. దేవుణ్ణి ఆధారము చేసుకునుట వలన నీ జీవితములో నీవు ఏమాత్రము కూడా భయపడవు, ఏమాత్రము కూడా చలించవు, ఏమాత్రము కూడా జడియవు. ఎందుకంటే దేవుణ్ణి ఆధారముగా చేసుకున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క లోకములో బలమైనటువంటి సాధనములుగాను, బలమైనటువంటి ఒక సాక్ష్యముగాను నిలవబడి ఉన్నారు. ఈరోజు మనము కూడా దేవుణ్ణి ఆధారము చేసుకొనవలసిన వారమై ఉంటున్నాం. అందుకే దావీదు భక్తుడు అంటున్న మాట, దేవుడే నా ఆధారం.
దేవుడే నా ఆధారం. ఈరోజు నీ నా జీవితంలో నా మహిమకు దేవుడే ఆధారం. మరి మహిమ అనేటువంటిది ఒక శ్రేష్టమైనటువంటి జీవితం. క్రైస్తవులకు దేవుడిచ్చేటువంటి ఒక సంతోషకరమైనటువంటి పరిస్థితి ఏమిటంటే మహిమ. చాలా సమయాలలో ఈ మహిమ కలిగిన జీవితాన్ని అనుభవించడానికి ఎంతో శ్రమపడాలి, ఎంతో త్యాగము చేయాలి. దేవుని కొరకై అనేకమైన నిందలు అవమానములు భరిస్తేనే ఆ మహిమ వచ్చేది. అందుకే దావీదు భక్తుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నా మహిమకు దేవుడే ఆధారం. ఈ లోకములో మనకి ఎవ్వరు కూడా ఆధారముగా, ఆదరణగా, అండగా ఉండే వ్యక్తి ఎవ్వరు లేరు. అయితే మహిమకు, the glorious life, ఒక మహిమ కలిగిన జీవితం, ఒక శ్రేష్టమైనటువంటి జీవితం. ఇంకా దాన్ని చెప్పాలంటే the life of majesty అంటారు. ఒక మరి గర్వముతో, లేకపోతే దాన్ని చక్కని పదములో చెప్పాలంటే పౌరుషము కలిగినటువంటి జీవితం, the life of majesty. ఈరోజు చాలామంది జీవితంలో ఆ మెజెస్టీ లేదు, బ్రతుకుతున్నారు ఏదో దేవుని కృప వల్ల, దేవుని దయ వల్ల బ్రతుకుతున్నామే, కానీ ఆ మహిమను కోల్పోతున్నాం. దినదినము మహిమను కోల్పోతున్నాం, దినదినము నీరసించిపోతున్నాం, దినదినము దేవునికి దూరమైపోతూ దేవుడిచ్చేటువంటి మహిమను మనము కోల్పోతున్నాం. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనములో చెప్పబడినట్లు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించు మహిమ ఒకటి ఉందండి. ఆ మహిమ కలిగినటువంటి జీవితము కొరకు, ఆ మహిమ కలిగినటువంటి పరిస్థితుల కొరకు మనము ఈ లోకమునందు దేవుణ్ణి మాత్రమే మనము ఆశ్రయము చేసుకోవాలి. నా బలమైన ఆశ్రయ దుర్గం, నా బలమైన ఆశ్రయ దుర్గము నా దేవుడే.
దేవుణ్ణి మనము ఒక దుర్గముగా చేసుకోవాలి. నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకే దావీదు భక్తుడు తన యొక్క కీర్తనలు అంటున్నాడు, నా మహిమకు నా మహిమకు దేవుడే ఆధారం. ఈరోజు నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ మహిమ కలిగిన జీవితం, నీ ఆనందకరమైన పరిస్థితులకు దేవుడే ఆధారము అనేటువంటిది మీరు మర్చిపోతున్నట్లయితే ఈరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోనండి. దేవా, నీవే నా ఆధారం. దేవా, నీవే నా ఆశ్రయము, నా దుర్గము. అందుకే దావీదు భక్తుడు ఏడో కీర్తనలో ఒక చక్కని మాటను తెలియపరుస్తూ ఉన్నాడు. ఏడో కీర్తన పదో వచనంలో చూచినట్లయితే, దుష్టులు చెడుతనమును మాన్పుము, నీతి గల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. నా కేడెమును మోయువాడై ఉన్నాడు. దుష్టుల చెడుతనము మాన్పుము, నీతి గలవారిని స్థిరపరచుము, యథార్థ హృదయులను రక్షించు దేవుడే. మన దేవుడే మనకు ఆశ్రయము, ఆధారం. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో దేవుణ్ణి మనము ఆధారము చేసుకోవాలి. పద్దెనిమిదో కీర్తన ముప్పై ఒకటో వచనములో దావీదు భక్తుడు సెలవిచ్చుచున్న మాట, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గము ఏది? ఆశ్రయదుర్గమేది? నా మహిమకు దేవుడే ఆధారం. మహిమ కలిగిన జీవితం మనము కాపాడుకోవాలి. రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలా తప్పించుకొందు? ఇదిగో దేవుణ్ణి మహిమపరచుటలో మహిమ కలిగినటువంటి జీవితాన్ని మనము అనుభవిస్తాం. ఈరోజు నీ జీవితంలో ఏమైతే కోల్పోతున్నావో ఒక్కసారి వాటిని గురించి ఆలోచన చేసినట్లయితే ఆ కోల్పోయిన వాటిలో ప్రధానంగా మనకు కనబడేది ఏమిటంటే మహిమ కలిగిన జీవితం.
ఆత్మీయమైనటువంటి జీవితం, ప్రార్థనా జీవితం, ప్రార్థనా శక్తి. ఎంత ఆత్మీయంగా ఎదిగాం, ఎంత ప్రార్థనాపూర్వకంగా పెరిగాం. ఇదిగో ఈ యొక్క లోకమును ఆధారము చేసుకుని లోక పరిస్థితులను నమ్మి మోసపోయి ఈరోజు దేవుడిచ్చేటువంటి మహిమను కోల్పోయి దేవునికి దూరముగా బ్రతుకుట ఎంత కష్టతరమైన జీవితమో తెలుసా? దేవుని సన్నిధిని అనుభవించలేక, దేవునితో మాట్లాడలేక, దేవునితో ముఖాముఖిగా చూడలేక నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇవి అంత్య దినాలు. అంత్య దినములలో అనేక మంది ప్రేమ చల్లారిపోతుందంట, అనేక మంది విశ్వాసులు భ్రష్టులవుతారంట. అయితే వాక్యము మనకు తెలియపరిచిన రీతిగా వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి వాక్యమును ఆధారము చేసుకుని దేవుడే నాకు ఆధారం, దేవుణ్ణి మాత్రమే మనము ఆధారము చేసుకుని బ్రతకాలని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ పరిశుద్ధ గ్రంథములో నుంచి నలభై ఐదో కీర్తన ఏడో వచనములో చూచినట్లయితే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మహిమ కలిగిన జీవితములో, మహిమ కలిగినటువంటి ఆనందములో దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకిస్తున్నాడు. అందుకే నా మహిమకు ఆధారం, నా మహిమకు ఆధారము దేవుడే. దేవుడే నా ఆధారం, దేవుడే నా ఆశ్రయం, దేవుడే నా దుర్గమని ఎవరైతే వారి చింత యావత్తు దేవునిపై వేస్తారో దేవుడు వారిని గొప్ప ఆనందముతో ఉంచుతాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చూసినట్లయితే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో, క్రీస్తు యేసు మహిమ ఒకటి ఉంది. నీవెప్పుడైతే దేవుణ్ణి ఆధారము చేసుకుంటావో నీ మహిమకు గొప్ప వెలుగును దయచేస్తాడు. అందుకే లెమ్ము తేజరిల్లుము, వెలుగు వచ్చి ఉన్నదని ప్రవక్త అయిన యెషయా ప్రవచిస్తున్న భాగం. వెలుగు నీవు అనేక మందికి వెలుగిచ్చు.
Be shine, ప్రకాశించు. నీ మహిమను ప్రజలు చూచున్నట్లు, నీ మహిమను అనేక మంది వివరించున్నట్లు, మహిమ కలిగిన జీవితమునకు నా మహిమకు దేవుడే ఆధారమని నువ్వు వెలుగెత్తి చాటాలి. ఏ భేదము లేదు, అందరు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ, దేవుడు అనుగ్రహించే మహిమను మనము పొందుకోవాలి అంటే దేవుణ్ణి మనము ఆధారము చేసుకోవాలి. దేవుణ్ణి ఎవరైతే ఆధారము చేసుకుంటారో వారి జీవితములో క్రీస్తు యేసున, క్రీస్తు యేసు మహిమలో ఎంత అద్భుతమైనటువంటి మర్మాన్ని దేవుడు దాచి ఉంచాడు. క్రీస్తు యేసు మహిమలో పరిశుద్ధ గ్రంథములో చూచినట్లయితే అతడు దేవుణ్ణి మహిమ పరచనందున అతడు పురుగులు పడి చచ్చెను అని ఉంటది. దేవుణ్ణి మహిమపరిచే జీవితాన్ని మనము కలిగి ఉన్నప్పుడు నా మహిమకు దేవుడే ఆధారము అని మనము వెలుగెత్తి చెప్పగలం, అనేక మంది ఎదుట సాక్ష్యం ఇవ్వగలుగుతాం. కనుక ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నీ మహిమకు కారణము, నీ మహిమకు ఆధారము దేవుడే అనేటువంటిది నీవు గుర్తించి మనుషుల వైపు, లోకం వైపు చూడక, ఇదిగో దేవుడు అనుగ్రహించు మహిమను పొందుటకు, దేవుడు అనుగ్రహించు ఆ మహిమను సంపాదించుకొనుటకు మనము క్రీస్తు మహిమలో మన ప్రతి అవసరతను తీర్చుకుంటూ మహిమ కలిగిన జీవితాన్ని మనము కలిగి క్రీస్తు కొరకై ఫలించుదాం. క్రీస్తు మహిమను ఈ లోకానికి చాటించుదాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.